హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే స్టోరీ ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ ప్రేమకై పార్ట్ 2. ఈ పార్ట్ చూసే ముందు ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందది చూడండి. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్దాం. కంగారుగా బయటికి వెళుతున్న సమీర్ని ఆపుతుంది రాగిణి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వెళుతున్న సమీర్ని చూసి ఎక్కడికి రా అని అడుగుతుంది రాగిణి. అక్కకి గిఫ్ట్ తేవడం మర్చిపోయాను మమ్మీ, వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పాడు సమీర్. ఇప్పుడా? కానీ ముహూర్తానికి టైం అయిపోతుంది కదరా, ఇప్పుడే వెళితే ఎలా అంది రాగిణి. అబ్బా ఏం అవ్వదులే మమ్మీ, టైం అయ్యేలోగా నేను వచ్చేస్తానులే అని రాగిణి చెప్పేది కూడా వినకుండా బయటికి పరుగు తీశాడు సమీర్. కళ్యాణ మండపంలో అడుగుపెట్టిన నీరజ, సత్య, లక్ష్మణులను చూసి వారికి ఎదురు వెళ్ళాడు రాజేష్. రండి మేడం రండి అంటూ నీరజను తీసుకువెళ్ళి VIP చైర్లో కూర్చోబెట్టాడు అతను. అది చూసి ఓరి నీ స్వామి భక్తి మండ, వీడికి మేడం తప్ప ఇంకెవ్వరూ కనిపించడం లేదుగా అని మనసులో అనుకుంటూ సీరియస్గా రాజేష్ని చూస్తూ ఉన్నాడు సత్య. ఆ చూపుని చూసి హలో సార్ అని ఫార్మాలిటీగా విష్ చేసి జ్యూస్ గ్లాసులు తీసుకువచ్చి అందరికీ ఇచ్చాడు రాజేష్. ఈ ఫార్మాలిటీస్ అన్నీ మాకెందుకులే కానీ భయ్యా, కొంచెం నీతో మాట్లాడాలి కూర్చో అంటూ అతని చేయి పట్టుకుని లాగి తన పక్కనున్న చైర్లో కూర్చోబెట్టాడు సత్య. Thank you sir, పిలవంగానే ఫ్యామిలీతో సహా వచ్చారు అని అన్నాడు రాజేష్. అది సరే గాని ఆ అబ్బాయి ఏం చేస్తాడు అని అడిగాడు సత్య. యుఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నాడు సార్ చెప్పాడు రాజేష్. ఓ అవునా, జీతం ఎంతో అడిగాడు సత్య. నెలకి 1,50,000 సార్ చెప్పాడు రాజేష్. 1,50,000, అది ఒక వారంలో నా కొడుకు సంపాదిస్తాడు, పైగా వాడు ఉండేది ఇండియాలోనే అని అన్నాడు సత్య. ఆ మాటతో అతన్ని చూస్తూ, చూడు భయ్యా, నువ్వు అలా అంటున్నావు కాబట్టి కాసేపు గౌరవాన్ని పక్కన పెట్టి నీతో ఫ్రీగా మాట్లాడుతున్నాను, ఏమీ అనుకోకు అని. నా కూతురికి పెళ్లి కాకపోతే జీవితాంతం అది మమ్మల్ని పోషించే అంత చదువు, ధైర్యం తనకి నేను నేర్పించాను. ఒకవేళ మనిషిగా పుట్టాక పెళ్లి తప్పదు అనుకుంటే రోడ్డు మీద పోయే ఏ అడుక్కునేవాడినైనా ఇచ్చి నా కూతురి పెళ్లి చేసి వాడి కాళ్ళు కడిగి నా నెత్తి మీద చల్లుకుంటాను. కానీ నీ కొడుకు కాళ్ళు మాత్రం కడగను. నా కూతురిని నీ కొడుక్కిచ్చి దాన్ని గొంతు కొయ్యను అని అన్నాడు రాజేష్. ఏం మాయరోగం? కోపంగా అన్నాడు సత్య. ఏదో పైకి అలాగా అడుగుతున్నావు కానీ నీకు మాత్రం తెలియదా భయ్యా నీ కొడుకు శాడిజం పీక్స్ లో ఉంటుంది అని? అది తట్టుకోవడం సామాన్యుల వల్ల అవుతుందా చెప్పు అని అన్నాడు రాజేష్. అది నిజమేలే, వాడి బాబునైనా నా వల్లే కావడం లేదు వాడి శాడిజాన్ని తట్టుకోవడం, ఇంకా పిచ్చి పిల్ల స్నేహ వల్ల ఏమవుతుందిలే అని మనసులో అనుకున్నాడు సత్య. సరే భయ్యా, ముహూర్తానికి టైం అవుతుంది, నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజేష్. గౌరీ పూజకి సమయం అవడంతో స్నేహితుని తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. పెళ్లి కూతురుగా ఉన్న స్నేహితుని చూసి నీరజ కళ్ళల్లో కన్నీటి పొర చేరింది. చిన్నప్పటి నుంచి తన పిల్లలతో పాటే పెరిగిన స్నేహిత అంటే నీరజకి చాలా ఇష్టం. ఆమెను తన ఇంటి కోడలుగా చేసుకోవాలని చాలా ఆశపడింది. కానీ పరిస్థితులు అనుకూలించకపోయేసరికి తన ఇంటి కోడలుగా రావాల్సిన పిల్ల ఇప్పుడు వేరే వారి ఇంటి కోడలు అవడం చూడలేకపోతుంది నీరజ. విజయవాడ సిటీలోని అతిపెద్ద గెస్ట్ హౌస్ అది. ఆ గెస్ట్ హౌస్ ని 5 ఎకరాల విస్తీర్ణంలో ఎంతో అందంగా తన కోసం ప్రత్యేకంగా కట్టించుకున్నాడు శ్రీహిత్. ఆ గెస్ట్ హౌస్ ముందు ఒక స్కూటీ వచ్చి ఆగింది. ఈ రోజు ఎలా అయినా వైభవ్ గురించి అన్నయ్యకి చెప్పేయాలి, అన్నయ్య ఒక్కడే వైభవ్తో నా పెళ్లి చేయగలడు అని అనుకుంటూ ఆ గెస్ట్ హౌస్ లో అడుగుపెట్టి అన్నయ్య ఎక్కడున్నాడు అని అక్కడ ఉన్న పని మనిషిని, పనిచేస్తున్న సర్వెంట్ని అడిగింది శ్రీజ. తన రూమ్ లో ఉన్నారమ్మా అని చెప్పింది ఆ సర్వెంట్. సరే అని ఆ గది వైపు నడిచింది శ్రీజ. తన రూమ్ బాల్కనీలో ఎవరిదో ఫోటో చూస్తూ మందు తాగుతూ ఉన్నాడు శ్రీహిత్. ఫోటోలో నవ్వుతూ ఉన్న అమ్మాయిని చూసి, ఎందుకు వేద అలా నవ్వుతున్నావు? నువ్వు లేని నేను ఎలా పిచ్చివాడిని అయిపోతున్నాను చూస్తూ ఉంటే నీకు నవ్వు వస్తుందా? అసలు అలా ఎలా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు వేద? నువ్వు లేకుండా నేను ఎలా బ్రతుకుతాను అనుకున్నావు అని ప్రాణం లేని ఆ ఫోటోని అడుగుతూ ఉన్నాడు శ్రీహిత్. అప్పుడే అక్కడికి వచ్చే శ్రీజ అది చూసి అన్నయ్య అని పిలిచింది. ఆ పిలుపు వచ్చిన వైపు చూసి, రాశ్రీ ఏంటి ఈ అన్నయ్య ఎలా ఉన్నాడో చూసిపోదామని వచ్చావా అని అడిగాడు శ్రీహిత్.
ఇప్పుడు అన్నయ్య ఉన్న పరిస్థితిలో వైభవ్ గురించి చెప్పడం మంచిది కాదు అని మనసులో అనుకుని, మమ్మీ వాళ్ళు స్నేహిత పెళ్లికి వెళ్ళారన్నయ్య, ఇంట్లో ఒక్కదానికి ఏమీ తోచక ఇలా నీ దగ్గరే ఉందామని వచ్చాను అని అంది శ్రీజ. ఏంటి, స్నేహితకి పెళ్ళా అని ఆశ్చర్యంగా అడిగాడు శ్రీహిత్. హా అని అంటున్న శ్రీజ మాట కంప్లీట్ అవ్వకముందే పరుగులాంటి నడకతో బయటకు వెళుతున్నాడు శ్రీహిత్. కంగారుగా అతన్ని పిలుస్తూ అతన్నే ఫాలో అయ్యింది శ్రీజ. స్నేహితకి గిఫ్ట్ ఇవ్వడం కోసం బయటకు వెళ్ళిన సమీర్ ట్రాఫిక్ లో ఇరుక్కున్నాడు. ఇంత ట్రాఫిక్ నుండి ఎలా బయటపడాలి, అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది అని కంగారు పడుతూ ఉన్నాడు సమీర్. రాగిణి, టైం అయిపోతుంది, సమీర్ ఎక్కడా అని అడిగాడు రాజేష్. వచ్చేస్తాడండి, స్నేహకి ఏదో గిఫ్ట్ తీసుకురావడానికి వెళ్ళాడు చెప్పింది రాగిణి. ఈ టైంలో ఏంటి, సర్లే త్వరగా రమ్మని కాల్ చేసి చెప్పు, అవతల ముహూర్తం టైం అయిపోతుంది అని అన్నాడు రాజేష్. సరే అంది రాగిణి. పెళ్లి కొడుకు వచ్చి స్నేహిత పక్కన కూర్చున్నాడు. అతన్ని చూసి, ఆ అబ్బాయి ఏమీ అంత బాగాలేదు అంది నీరజ. నీ కొడుకుని చూసిన కళ్ళతో ఎవరిని చూసినా అలాగే ఉంటుందిలే, అయినా నచ్చవలసింది స్నేహితకి, తనకి నచ్చాడు కదా, అది సరిపోతుంది, మనకి నచ్చవలసిన అవసరం ఏముంది అని అన్నాడు సత్య. ఆ మాటకి సీరియస్ గా సత్యని చూసింది నీరజ. ఆ చూపుకి భయపడి, అంటే పెళ్లి కొడుకు బాగాలేదు కానీ ఇప్పుడు మనం అలా అనకూడదు కదా అని కవర్ చేశాడు సత్య. ముహూర్తం టైం అవడంతో తాళిని ముత్తైదువుల ఆశీర్వాదం కోసం అందరికీ చూపిస్తున్నారు. అప్పుడే ఆ కళ్యాణ మండపంలోకి వచ్చాడు శ్రీహిత్. పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చున్న స్నేహితుని చూసి కోపంగా అతని పిడికిలి బిగుసుకుంది. పళ్ళు పటపటా కొరుకుతూ, నా వేదాన్ని నాకు దూరం చేసి నువ్వు హాయిగా పెళ్లి చేసుకుంటావా స్నేహ? నన్ను అంత అంధకారంలోకి తోసేసి నువ్వు హ్యాపీగా ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని మనసులో అనుకుని ముత్తైదువులకి చూపిస్తూ ఉన్న ఆమె చేతిలోంచి తాళి లాక్కుని స్టేజ్ ఎక్కుతూ ఉన్నాడు శ్రీహిత్. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. అలాగే ఈ ఎపిసోడ్ ఎలాగుందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.